அஸ்கிதங்க நமஸ்கார அந்த பாஷா எழுத்து சேஇ ஜுனாயி மெனி புசத்தங்க ஆயிரத்தி எண்ணூத்தி ஐம்பத்தி ரெண்டு வருஷமும் புஜாத்தனும் தங்க நாவவி சோயம் மூனா ராமராய் டி எம் ராமராய் மெனிவன அஸ்கிதங்க கலாயி ஏனும் ಅನ್ನಪ್ಪನಿ ಅಷ ಜಿಕ್ ಪ್ರ ಅನ್ನದಿ ಹೇ ಒ ಬೆಲ್ಲೇವನ ಮನಿ ಹೌಡಿ ಜುಗು ಕಾಮನ್ ಕಲ್ಲೇದವರ ಪದಿನೆಟ್ಟು ಭಾಷಾ ಇನ್ನೀಮೆ ಪಂದಾತು ಏನವಿ ಅಂದ ಸೌರಾಷ್ಟ್ರ ಲಿಪಿ ಅಂಗ ಎ ಮನತೆಯ ಡಿಕಿ ಧರಿ ತಿಳ ತಿರುತೀ ಹಿಂದ ಸೇತೆ ಲಿಪಿ ಸವನು ಅಸ್ಕಿನಾ ಅರಿ ఇంక వత్యార్ను చదుర్వేది లక్ష్మణాచారి మేనతను తేగలము మెడ్రాస్ క్రిస్టిన్ సంస్కృత ప్రొఫెసర్ గన్ హదార్థును తిరుమల్లి సౌరాష్ట్ర హుల్లే జుగు ప్రేవగన్ అంద భాషాము ఇరుతీ వస్తూ సౌరాష్ట్ర లికి మహరాష్ట్ర రాసి తెల్ సిక్కి అంద రామరాయును అంద భాషన్ కిరణం సౌరాష్ట్ర భాష భాషా పల్టమ్ రాసి ముల్లా వర్గురి సో వర్గలూ పాఠపుస్తూ తయారు తేనహతగు అంద సౌరాష్ట్ర భాషకు అగరాది అగరాది మిక్షనరి తెల్లవి సౌరాష్ట్రీ నగీ తయారు కార అందరాష్ట్రవి చొక్కడుంటే నీతి సంగత ప్రస్తవ పయే మెని ఒకటి సౌరాష్ట్ర నీతి సంపు మెని ఒక మొట్ట ప్రస్తవ్ లిక్కి రాసి ఏదో సాధారణం హోయే ప్రస్తవన లండన్ చేస్తే ఫరింగి హోయే డాక్టర్ రాండెల్ మన లైబ్రేరియన్ ఇంకా పుస్తకం సిద్ధికి ఆశ్చర్యం పొడి తెల్ల దిగుచ్చరు ఇంగ్లీషు దేకాలం మూసి మొడిపై ఏర్పు కర్ర மகாத்மா காந்தின் சௌராஷ்டிர பாஷா அன்ற திருமுருகிருபானந்தியார்னு தேனு பராசொல்லே ஹுதே திருப்புகழ் அமிர்தம் எனத்த தெய்வீக பஸ்தம்மு இல்ல நீதி சம்பு தமிழும் மொழிபெயர்ப்புகெரி பராசொல்லே தௌராஸ் மகிசி ఏను లిక్క ఇలా నీతి సంబు చిక్కట ఒకటె పుస్తకమే అస్కిన అత నీతి నుల్సే పాఠ పుస్తకం ఉల్సే ఇలకణం పయన తెగ కి సౌరాష్ట్ర వ్యాకరణం మనీ సౌరాష్ట్ర భాషకు ఇలకణం లిక్క సౌరాష్ట్ర భాష పల్టంబు సిత హగూ సౌరాష్ట్ర బోధన సౌరాష్ట్ర ప్రైమర్ మెని ముల్లంల శ్రీ సిక్లత మినీ ప్రస్తవం తయారు కర్రాస్ అంద్ర భాష కిక్క వత్తాన్ సతే మన కలడతకు వచ్చి చదుర్భాష వల్లరి మెని చార్ భాష వి కంపేర్ కెర్రాస్ సౌరాష్ట్ర భాష తమిళు ఇంగ్లీషు తెలుగు సంస్కృతం ఎక్కువ భాష కంపేర్ కెరి అని వాళ్ళ ప్రస్తావలు ఎక్కి రాస్ తెగరాదుగు చదుర్వేద చార సంధియా వందనం మనతోట ప్రస్తవ దయారిగారు రాసి దేగవరాదు ఆంధ్ర భాషాము మొట్ట ఇతిహాసం కన్ చేత్తే రామాయణం సౌరాష్ట్ర భాషం వచన రామాయణం కన్ ఎక్కి భరాష్వర రాశ్ ఆగ నేను లిక్కే పుస్తవమును తీసుండియె ముప్పతె రెండుయె తిక్క ప్రస్తవం లిక్కి ఆంధ్ర భాషకిను సేవకర్ రాశ్ ఆంధ్ర భాషకు లిపి కయితే ప్రస్తావ తయారు మినహి తే కలమూసిన అవి మ్యాట్రిక్స్ తోట అచ్చు ఎంద్రం తెల్ల సౌరాష్ట్ర భాష తెల్ల మరి ప్రింట్ గర్వ్ తేమ తయారు కిరీరా హిందవి ఏను కెరీర అత్త సత్ కంప్యూటర్ డిటిపి డిటి ఉపయోగ మూల ఉపయోగ హోగి ఫాంటనస్ కి తయారు కర్రాతే అత అవి దొప్పెన్ మునిసౌళి రామరాయి ಇನ್ನು ಅ್ರಿಷ್ಟು ರಿಜಿ ಉದ್ಯೋಗ ಮೆಡ್ರಾಸ್ ಹೈಕೋರ್ಟ್ ಅಭಿ ಜೂರಿ ಕಾಮಗಾರು ಅಂದ್ರೆ ಭಾಷಾ ಅಂಗಿಲ್ಲ ಕರಾನಿ ಕಾಮ ನೋಕಿ ಅಸ್ಕ್ರ ಭಾಷಾ ಸೇವಕರ ಎಷ್ಟ್ರಿ ఇంకా పెన్షన్ తీరాస్ అతలో ఈయన రవికి ఎక్కువ సేవ గర్రా మన దేశం అంత భాష ఇంత చొక్కడు ఉన్నదం హోయే అంటే స్థితి సేమైనది తెగ మూల కారణ గని శును ఈయను టిఎం రామరాజు మన తను తెక ఆమె హౌటో తెంక ఉజదిన్నం ఆమె తెంక హౌటిలి తెంక పాయింప ఆమె భాషకు చొక్కడు ఉన్నది హోయే థామ్ము బెల్లిజనం ఖచ్చితంగా ధన్ను నమస్కారం